స్వాగతం.
పదరే సఖియలార మీరు పదరే చుతాము సదయుడౌ రామునిపై పూల చెండ్లు వేద్దాము.
తిరునామాలంకృతమై మూడంతస్తులుగా ఉన్న ప్రధాన ప్రవేశ ద్వారం అద్భుతమైన నిర్మాణం.
పదరే సఖియలార మీరు పదరే చుతాము సదయుడౌ రామునిపై పూల చెండ్లు వేద్దాము.
ఇది ఉత్తరాది రాజవంశీయుల కోట ముఖద్వారాన్ని తలపిస్తుంది.
పదరే
ఆలయం వెలుపల ప్రవేశద్వారానికి ఎడమవైపున గోశాల ఒకటి ఉంది.
పదరే. వెలది రాముని పైన బంతి వేయు వేళను చిలుకలు కలకలమని చెలియ కూసెను. వెలది రాముని పైన బంతి వేయు వేళను చిలుకలు కలకలమని చెలియగూసెను. భామామణి పైన బంతి రాముడేయగా కోమల
ప్రధాన ప్రవేశద్వారం గుండా ఆలయంలోకి అడుగుపెట్టగానే మనకు పెద్ద జీయర్ స్వామివారు ప్రతిష్ఠించిన రామకోటి స్తూపం మనకు దర్శనమిస్తుంది.
భామామణి పైన బంతి రాముడేయగా కోమల
పద్దెనిమిది వందల ముప్పై రెండులో నిర్మించిన ప్రవేశద్వారం ఆధునిక కాలపు హంగులు, ఆధ్యాత్మిక శోభ రెండూ కలగలిపి ఉన్నాయి.
సాగెను. పదరే సఖియలార మీరు పదరే చుతాము సదయుడౌ రామునిపై పూల చెండ్లు వేద్దాము.
ఇది ప్రవేశద్వారపు లోపలి వైపు ప్రాభవం.
పదరే
ఇక్కడ ఆలయం లోపల ప్రాకార మంటపాల్లో ఆలయ పరివార జనానికి వసతి ఏర్పాట్లు ఉన్నాయి.
పదరే పదరే పదరే.
ఇది పెద్ద జీయర్ స్వామివారు స్థాపించిన రామకోటి స్తూపం.
ఇది శ్రీరామ పట్టాభిషేక సందర్భాన్ని తెలిపే శిల్పం. ఆపదాముపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ రామకోటి స్తూపానికి వెనకాలే మనకు సుదర్శన కుండంగా పిలువబడే అందమైన మెట్ల బావి ఒకటి ఉంది. మూడంతస్తులుగా నిర్మితమైన ఈ మెట్ల బావి ఇప్పటి ఈ మెట్ల బావి వెనకాలే ఇక్కడి క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి వారి ఆలయం ఉంది.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఎక్కడ హనుమంతునికెదురా లోకము.
గర్భాలయ గోపుర దర్శనం ఇది.
ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా, ఎక్కడ హనుమంతునికెదురా లోకము. ఒక్కడే ఏకాంగ వీరుడుల్వికి దైవమౌనా.
అందమైన ప్రాకార మంటపాలు కలిగిన ఈ ఆలయం ప్రశాంతమైన వాతావరణంలో ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆలయం ముందు రావి చెట్టు కింద మనకు ఆ సదాశివుడు, నందీశ్వరుడి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఈ ఆలయాన్ని రాజస్థాన్ వాస్తవ్యులైన శ్రీ పూరన్మల్ ఘనేరివాల్ గారు పద్దెనిమిది వందల ముప్పై రెండులో సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ ఆలయంలో మనకు ఉత్తరాది మరియు దక్షిణాది నిర్మాణ శైలులు రెండు నిర్మాణ శైలులు కనిపిస్తాయి అన్నమాట. పది సంవత్సరాల క్రితం ఈ ఆలయం ఎండోమెంట్ పరిధిలోకి వచ్చినా కూడా ఇంకా ఇప్పటికీ ఈ ఆలయాన్ని శ్రీ ఘనేరివాల్ వారసులైన శ్రీ అరవింద్ కుమార్ ఘనేరివాల్ గారే ఈ ఆలయ నిర్వహణ మొత్తం చూసుకుంటున్నారు.
రఘువీరా రఘువీరా
ఈ అందమైన ఎత్తైన ప్రవేశ ద్వారాలు అలా లోపలికి వెళ్ళగానే చూపరుల నిట్టే ఆకట్టుకుంటున్న ప్రాకార మంటపాలు మరియు ఇరువైపులా ఉన్న ఎత్తైన మంటపాలు. ఈ ఎత్తైన మంటపాలు మరియు ఎత్తైన ప్రవేశ ద్వారాలు అంబారీ సేవ కోసం ఉపయోగించబడ్డవి.
రఘువీరాయని
మనకు ఈ ఆలయంలో సీతారాముల వారితో పాటు వరదరాజస్వామి, మహాలక్ష్మి అమ్మవారు, అలివేలు మంగతాయారు అమ్మవార్లు, ఆంజనేయ స్వామి వారు కూడా మనకు దర్శనమిస్తారు. మనకు ఇంతటి ఎత్తైన మంటపాలు తమిళనాడులో మాత్రమే కనిపిస్తాయి. ఇక్కడ మన తెలంగాణ, ఆంధ్ర ప్రాంతంలో ఇంతటి ఎత్తైన మంటపాలను మనం చూడలేము. ఇది సీతారామచంద్ర స్వామి వారి ఆలయానికి, వరదరాజ స్వామి వారి ఆలయానికి దారి. ఇక్కడ మనం ఈ అర్చామూర్తులను చూడాలంటే ఏడు ద్వారాలు దాటాలి. అందులో ఇది నాలుగవ ద్వారం. ఇది మన సీతారాముల కళ్యాణం జరిగే పదహారు కాళ్ల మంటపం. మంటప శిఖర భాగంపై సీతారామ లక్ష్మణులతో పాటు వారి ముందు ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. మనం చూస్తున్న ఈ మంటపం పూర్తి రాతి నిర్మాణం. అలాగే దీనికి ఎదురుగా ఉన్న ఇంకొక మంటపం. ఈ మంటపం మాత్రం తర్వాతి కాలంలో నిర్మించినదిగా తెలియవస్తుంది.
అన్యము చేరదాయరా ధీరా రామ సారెకు
ఈ ఎత్తైన రాతి నిర్మాణ మంటపం పైభాగంలో తంజావూరు శైలిలో వేసిన వివిధ దేవత తైలవర్ణ చిత్రాలు ఉన్నాయి.
ధీరా రామ సారెకు సారి నామది అన్యము చేరదాయరా ధీరా రామ ఓ రఘువీరాయని
ఎదురుగా మనకు రంగనాథ స్వామి, అలాగే వివిధ దేవతామూర్తుల దేవతా కథా చిత్రాలను తెలిపే తైలవర్ణ చిత్రాలు ఇక్కడ ఉన్నాయి.
రాధా ఆ ఓ రఘువీరా రా రా రామ
ఎత్తైన రాతి మంటపానికి ఎదురుగా నిర్మించిన ఈ మంటప పైభాగంలో కూడా వివిధ దేవతల అద్భుతమైన కుడ్య చిత్రాలు ఉన్నాయి. మనం మొదటి ఆవరణలో స్వామివారి పరివార జనానికి ఉన్న వసతి, రామకోటి స్థూపం, సుదర్శన కుండం చూసాం. రెండవ ఆవరణలో ఎత్తైన బ్రహ్మోత్సవ మంటపాలు, ప్రాకార మంటపాలు చూసాం. ఇది మూడవ ఆవరణ. ఇందులో ఉన్నది పదహారు కాళ్ల మంటపం.
ఈ పదహారు కాళ్ల మంటపంలోనే ఇప్పుడు మన సీతారామచంద్రుల వారి కళ్యాణోత్సవాలు మరియు మిగతా ఉత్సవాలు జరిగేది.
బంటుపై తెలిసి
ఇక్కడ ఈ ఆలయంలో భద్రాద్రిలో మనకు మధ్యాహ్నం సమయంలో స్వామివారి కళ్యాణం జరిగితే, ఈ ఆలయంలో మాత్రం రాత్రిపూట ఉప్పల్ రామాలయంలో జరిగిన విధంగా రాత్రిపూట ఇక్కడ స్వామివారి కళ్యాణం జరుగుతుంది. అది ఇక్కడ విశేషం.
వేడితి భద్రగిరి రామదాస.
ఇప్పుడు మనం ప్రభు శ్రీరాముల వారి దర్శనం చేసుకుందాం రండి. స్వామివారి దర్బార్కి వెళ్దాం.
ॐ आह समृद्ध्यै चतुर्भिरभ्रिमादत्ते चत्वारि छन्दागुंसि छन्दोभिरेव देवस्य त्वा सवितुप्रसव इत्याह प्रसूत्या अग्निर्देवेभ्यो निलायत सवेणुं प्राविशत्स एता मूर्तिमनुसमचरद्यद्वेनो सुशिरगुं सुशिराभृद्भवति स यो नित्वाय स यत्र यत्रावसत्तत्कृष्णमभवत्कल्माषी भवति रूपसमृद्ध्या उभयतः क्ष्णोर्भवति तश्च मुतश्चार्कस्यावरुद्ध्यै व्याममात्री भवत्येतावद्वै पुरुषे वीर्यं वीर्यसंमिता परिमिता भवत्यपरिमितस्यावरुद्ध्यै यो वनस्पतीनां फलग्रहिः स एषां वीर्यावान् फलग्रहिर्वेणुर्वैनवी भवति वीर्यस्यावरुद्ध्यै।
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
शतमानं भवति शतायुः पुरुषस्य तेन्द्रिय आयुष्येवेन्द्रिये प्रतिष्ठति। श्री सीतालक्ष्मण हनुमत्समेत श्री साकेत रामचंद्र स्वामी कृपाकटाक्ष सिद्धिरस्तु। तथास्तु।
జై శ్రీరామ్. రాజస్థానీ నిర్మాణ శైలిలో రెండంతస్తులుగా ఉన్న ఈ రాజభవనం మన సీతారామచంద్రుల వారి దర్బార్. ఇక్కడ ఈ రామాలయంలో మనం సీతారాములతో పాటు లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు మరియు ఆంజనేయ స్వామి వారిని కూడా ఒకే గర్భాలయంలో దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకు దర్శనమిచ్చే స్వామివారు లంక నుంచి తిరిగి విజయుడై తిరిగి వచ్చిన తర్వాత పట్టాభిషేక సమయంలోని రాముడు, పట్టాభిరాముడు అన్నమాట. మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా ధ్వజస్తంభం, ఆ ధ్వజస్తంభం మీద కూడా మనకు అదే చిత్రపటం ఉంటుంది. ఇక్కడ జయ విజయులను దర్శించుకోవచ్చు. ఉత్తరాసిపై తిరునామ దర్శనం. ఇది పూర్తిగా ఉత్తరాది శైలిలో నిర్మించిన శ్రీరాముల వారి దర్బార్ లేదా గర్భాలయం. ఈ ఆలయంలో పూజలు, అర్చనలు, కైంకర్యాలు అన్నీ కూడా పాంచరాత్ర ఆగమన శాస్త్రం ప్రకారమే జరుగుతాయి. ఇక్కడ మనకు ధ్వజస్తంభం దగ్గర పట్టాభిరాముడిని చూడవచ్చు. రఘుకుల తిలక.
పెరుమాళ్ వరదరాజస్వామి వారి దర్శనం చేసుకుందాం రండి. మనకు ఈ వరదరాజస్వామి పెరుమాళ్ ఆలయాలు తిరుపతిలోనూ మరియు తమిళనాట ఎక్కువగా కనిపిస్తాయి. కాకపోతే నాకు తెలిసి మన భాగ్యనగరంలో మరెక్కడ లేదు అనుకుంటాను. ఈ వరదరాజస్వామి వారి దేవాలయం ఇదొక్కటే ఉంది అని భావిస్తున్నాను. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్స్లో మాకు తెలియజేయండి. యథావిధిగా ధ్వజస్తంభానికి నమస్కరిస్తూ ఆలయ ప్రదక్షిణం చేసి వద్దాము. ఈ ఆలయాన్ని, ఈ రాతితో నిర్మించిన ఈ ఆలయాన్ని తమిళనాడు నుంచి వచ్చిన శిల్పులు నిర్మాణం చేశారు. కాబట్టి పూర్తిగా తమిళనాడు శైలిలో, చోళుల నిర్మాణ శైలిలో ఈ ఆలయం ఉంటుంది. ఇలాంటిది మనకు మనం జనరల్గా ఇక్కడ చూస్తాం కదా, గర్భాలయం, అంతరాలయము, పదహారు కాళ్ళ మంటపం ముందట ఇలా చూస్తాం కదా, దానికి భిన్నంగా ఇది ఉంటుంది. ఇక్కడ మనకు ఎడమవైపున కనిపించే ఈ ఎత్తైన రాతి మంటపం బ్రహ్మోత్సవాల సమయంలో కానీ మిగతా ఏదైనా విశేష దినాలలో కానీ ఎవరైనా జీయర్ స్వాముల వంటి వారు వస్తే వారి విడిది కోసం లేదా అధ్యయనోత్సవాల కోసం ఇది ఈ మంటపం ఉద్దేశించబడినది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఆధ్యాత్మిక శోభతో విలసిల్లుతుంది ఈ సీతారాంబాగ్ ఆలయం. తప్పకుండా రండి. ఇంతటి పెద్ద, దాదాపు సుమారు ఇరవై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉంది ఈ సీతారాంబాగ్ ఆలయం. ఇంతటి సువిశాలమైన ఆలయం మరొకటి మన భాగ్యనగరంలో లేదనుకుంటాను. ఇంకేమైనా మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి.
పరమ పురుష జగదీశ్వర పరమ పురుష జగదీశ్వర
విశాలమైన మంటపాలు, చాలా పెద్ద పెద్ద స్తంభాలు, చాలా బాగుంది ఆలయం మాత్రం ప్రశాంతంగా అసలు.
పరమ పురుష జగదీశ్వర జయ జయ పరమ పురుష జగదీశ్వర జయ జయ పరమ పురుష జగదీశ్వర జయ జయ పంకజనాభ మురారే పరమ పురుష జగదీశ్వర జయ జయ పంకజనాభ మురారే
ఇది ధ్వజస్తంభం. ఆలయ పైకప్పు భాగంలో మొత్తం గరుడాళ్వార్ విగ్రహాలు, ప్రతి మూల మూలలకు గరుడాళ్వార్ విగ్రహాలు ప్రతిష్ఠించారు.
పరమ పురుష జగదీశ్వర.
సరసీరుహ భవ సరసీరుహ భవ శంకరవాసవ సరసీరుహ భవ శంకరవాసవ సరసీరుహ భవ శంకరవాసవ సరసీరుహ భవ శంకరవాసవ
వరదరాజస్వామి వారి ఆలయ మంటపంలో ఈ త్రీ డి స్కల్ప్చర్ నాకు కనిపించింది.
సరసీరుహ భవ శంకరవాసవ సన్నుత చరిత శౌరే సరసీరుహ భవ శంకరవాసవ సన్నుత చరిత శౌరే పరమ పురుష జగదీశ్వర జయ జయ పంకజనాభ మురారే
త్రీ డి స్కల్ప్చర్ అంటే ఉబ్బెత్తుగా ఉన్నదేమో లోపలికి, లోపలగా ఉన్నదేమో ఉబ్బెత్తుగా కనిపిస్తుంది. ఈ వరదరాజస్వామి వారి ఆలయానికి పక్కనే మనకు వెనక వైపు భాగంలో ఉన్న ఈ తెల్లని స్తంభాల ఆలయమే మహాలక్ష్మి మరియు అలివేలు మంగతాయార్ ఆలయం.
పరమ పురుష జగదీశ్వర.
వరదరాజస్వామి వారి గర్భాలయ గోపుర దర్శనం ఇది.
చారు విధృత వనమాల కౌస్తుభ చారు విధృత వనమాల
ఈ ఆలయం పక్కనే ఉన్న ఈ ఎత్తైన రాతి మంటపం జీయర్ స్వామి వార్ల వసతి కోసం మరియు అధ్యయనోత్సవాల కోసం ఉద్దేశించ వారి బ్రహ్మోత్సవాల్లో వినియోగించే వివిధ రకాలైన వాహన సేవలు ఇక్కడి ప్రాకార మంటపాల్లో మనకు అగిపిస్తాయి. మనకు వాహన సేవలు బ్రహ్మోత్సవాల సమయంలో స్వామివారికి ఉపయోగించే వివిధ వాహన సేవలు హంస వాహనము, తర్వాత హనుమత్ వాహనము, అశ్వవాహనము. అండి సీతారాంబాగ్ ఆలయ విశేషాలు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ విలువైన కామెంట్స్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే లైక్స్ కామెంట్సే మాకు చాలా ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఉపయోగపడతాయి. మరియు ఈ వీడియోని ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా కూడా దోహదపడతాయి. అందుకే మీరు తప్పకుండా లైక్ అండ్ కామెంట్స్ మాత్రం తప్పకుండా చేయండి. అలాగే ఈ వీడియోని మీ నియర్ అండ్ డియర్కి, లైక్ మైండెడ్ పీపుల్కి తప్పకుండా షేర్ చేయండి, ఈ ఆలయాన్ని గురించి అందరికీ తెలిసేలాగా. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఈ ఆలయాన్ని తప్పకుండా వీలు చేసుకొని ఒకసారి సందర్శించండి. మన నాంపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఓన్లీ కేవలం టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది ఈ ఆలయం. కాబట్టి తప్పకుండా ఇది ఒకసారి దర్శించుకొని వెళ్ళండి.